నమస్తే, నేను మీ Nagesh Gangula.
ఆంధ్రప్రదేశ్లో పిచ్చి తుగ్లక్ పాలన నడుస్తోందని ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు అన్నారు.
ఎక్కడ పెట్టబోతున్నాడు? నాకు తెలిసినంతవరకు దేశంలోనే ఎక్కడ మన దేశంలో అయితే ఎక్కడా లేవు. ఎక్కడ ఉన్నాయి మీరు చెప్పండి పోనీ. ఆయన తెలివైనడు అనుకుందాం అంటే దేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఉండే నాయకులందరికంటే తెలివైనవాడా? ఎక్కడ చదువుకున్నాడైనా? ఏంటి తిక్క పనులు? చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది ఇలాంటి.
ప్రధానం చేసిన అనౌన్స్మెంట్
నో సీఎం చేయొచ్చు, కానీ ఏమవుతుందనేది కాలమే నిర్ణయిస్తుంది. దీనికి ఒకటే మనం గుర్తుపెట్టుకోవాలి, ఇలాంటి తుగ్లక్ చర్యల వల్ల రాష్ట్రం ఎంత నష్టపోతుంది అనేది కాలం నిర్ణయించాలి. ఒక పద్ధతి లేని రాజకీయాలు చేస్తున్నారు, చాలా దుర్మార్గంగా చేస్తున్నారు. చూద్దాం, ఇవన్నీ కూడా ఎవరిని ఎవరికీ తెలియదు, మీకు తెలియదు, మాకు తెలియదు, ఎవరికీ తెలియదు.
భిన్నంగా ఉండండి.
వీళ్ళు ఒక 5-10 మంది కూర్చొని ఇవన్నీ చేసేసారు. పిచ్చోడి చేత రాయి మారిగా. కమిటీ రిపోర్ట్ రాకమునుపు ముఖ్యమంత్రి అనౌన్స్ చేయడం ఏంటి? ఇప్పుడు ఎవరు బఫోను? అందరికంటే పెద్ద.
పిచ్చోడి చేతిలో రాయి. అవును, ముమ్మాటికి పిచ్చోడి చేతిలో రాయి అనే ఉదాహరణ ఇప్పుడు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సిందే. 40% ప్రజలు కోరుకున్న ప్రజానాయకుడేమో చేష్టలుడిగి చేతులు కట్టుకుని పడి ఉండడమా? ఏమంటే ఆయనకు జనం ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు అనడమా? 6% ప్రజల మద్దతు ఉన్నవాడు అడ్డదారిలో అందలం ఎక్కేయడమా? ఇది ప్రజల ఆమోదమా? అంబేద్కర్ మహాశయ, నీ ఉద్దేశం తప్పుదారి పడుతోంది. ప్రజాస్వామ్యం నవ్వుల పాలవుతోంది. 7.5 దశాబ్దాల క్రితం అప్పుడు ఉన్న కాలమాన పరిస్థితులను దృష్టిలో ఉంచుకుని మీరు రాసిన రాజ్యాంగం ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో దుర్వినియోగం పాలవుతోంది. నాకు రాజకీయ అనుభవం లేదు, కేవలం ఆవేశం, ఆయాసం, ఆరాటం, పోరాటం మాత్రమే తెలుసు అనేవాడిని గౌరవ ముఖ్యమంత్రి హోదాలో కూర్చోబెడతారంట. ఎందుకో తెలుసా? జీవితంలో అసెంబ్లీ గేటు కూడా తాకనివ్వం అన్నవారి ఎదురుగా రొమ్ము విరుచుకుని నిలబడి, చూసారా, అసెంబ్లీ గేటు తాకడమే కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి హోదా కూడా లాక్కున్నాను, ఏం ఈక్కుంటారో ఈక్కోండి అన్న మాదిరిగా తనను తాను చూపించుకునేందుకు పవన్ కళ్యాణ్ని నమ్ముకుని తప్పు చేశామేమో అని పశ్చాత్తాపం చెందుతున్న కాపులకు 4 బిస్కెట్ ముక్కలు పడేసినట్లు 4 రోజులు సీఎం కుర్చీలో కూర్చుని, చూసారా, మీ జీవితంలో నెరవేరని కలని నేను నెరవేర్చి చూపించాను, రండి ఇంకో 15 ఏళ్ల పాటు చంద్రబాబుకి ఊడిగం చేద్దాం అని నమ్మబలకడం కోసమా?
సినిమాల్లో జరిగేదంతా నిజమనుకుని రియల్ హీరోలో రియల్ హీరోని వెతుక్కునే పిచ్చి అభిమానులను అలరించడం కోసమా? మొత్తంగా చూస్తే మాత్రం రాజకీయ ధురంధరులను, రాజ్యాంగం పట్ల గౌరవం ఉన్నవారిని వెక్కిరించడం కోసం ఎక్కడో నూటికో కోటికో ఒక్కొక్కరుగా ఉన్న నిజాలను నిక్కచ్చిగా నిర్భయంగా చెప్పగలిగే జర్నలిస్టులను తలలు బాదుకునేలా, గుండెలు బాదుకునేలా చేయడం కోసం అని చెప్పవచ్చు. పిచ్చోడి చేతిలో రాయి. అవును, ముమ్మాటికి ఇది పిచ్చోడి చేతిలో రాయి లాంటిదే. ఈ ఉదాహరణ ఇప్పుడు ఖచ్చితంగా గుర్తు చేసుకోవాల్సిందే. మీలో చాలామందికి భారత్ బంద్ అనే సినిమా గురించి తెలియకపోవచ్చు. కానీ 4 పదుల వయసు దాటిన ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. అమ్మోరు, అరుంధతి వంటి సినిమాల దర్శకుడిగా పరిచయం ఉన్న కోడి రామకృష్ణ దర్శకత్వంలో వచ్చింది ఆ సినిమా. ఆ సినిమాలో కాస్ట్యూమ్స్ కృష్ణ అనే నటుడు నటించిన కొండయ్య క్యారెక్టర్ మనం గుర్తు చేసుకోవాలి. అసెంబ్లీ ముందు కిల్లీ బడ్డీ పెట్టుకుని అసెంబ్లీకి వచ్చే ఎమ్మెల్యేలు, మంత్రులు వగైరా వగైరా నాయకులకు కిల్లీలు అమ్ముకుంటూ బ్రతికేస్తాడు కొండయ్య. అప్పుడప్పుడు సుఫారీ మర్డర్లు కూడా చేస్తూ ఉంటాడు. అలాంటి అతనికి ఒక వింత ఆలోచన వస్తుంది. ఆ వింత ఆలోచనల్లోంచి విచిత్రమైన ప్రశ్న పుడుతుంది. తన దగ్గర కిళ్ళీ కొంటున్న ఎమ్మెల్యేని ఆసక్తిగా ఒక ప్రశ్న అడుగుతాడు. ఇప్పటికిప్పుడు ఎమ్మెల్యే అయిపోవాలంటే ఎలా అని. అదేంటి, ఇప్పటికిప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లు లేవు కదా అంటాడు సదరు ఎమ్మెల్యే. మరి ఇప్పటికిప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ రావాలంటే ఏం చేయాలి అని అడుగుతాడు కొండయ్య. ఉన్న ఎమ్మెల్యేలలో ఎవరో ఒకరు చనిపోతే మధ్యంతర ఎన్నికలు వస్తాయని అమాయకంగా నిజం చెప్పేస్తాడు ఆ ఎమ్మెల్యే. కిల్లీ తీసుకుని అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళి ఆ అసెంబ్లీలోనే చనిపోతాడు సదరు ఎమ్మెల్యే. ఎలా చనిపోయాడు అనేది ఎవరికీ అర్థం కాదు. కానీ కిల్లీలో సెనైడ్ కలిపేసి అతనికి ఇచ్చేసి ఆయన చావుకి కారణమయ్యాడు కిల్లీ కొట్టు కొండయ్య. అప్పట్లో ఇప్పుడు ఉన్నంత టెక్నాలజీలు లేవు. సెనైడ్ వంటివి కూడా ప్రాచుర్యం పొందలేదు. దివంగత భారత ప్రధాని రాజీవ్ గాంధీ హత్యలో LTTE వారి ప్రమేయం బయటికి వచ్చాక మాత్రమే సెనైడ్ గురించి బయట ప్రపంచానికి తెలిసింది. అందుకే అప్పటి రోజుల్లో ఎమ్మెల్యే చనిపోయినా కూడా గుండెపోటుతో చనిపోయాడు అనుకుంటారు అందరూ. అంతేకాదు, బై ఎలక్షన్ రావడం, ఆ ఎలక్షన్లో కొండయ్య పోటీ చేసి గెలవడం కూడా జరిగిపోయింది. ఎలా గెలిచాడు అనేదానికి కూడా ఒక లాజిక్ చెప్తాడు కొండయ్య. ఈ గుడ్డుపై వాడి పేరు రాసి వీడి మొహాన కొట్టి నేను ఎమ్మెల్యే అయ్యాను అంటాడు.
ఏమిటండి ఇలాంటప్పుడు కూడా గుడ్లకి రాస్తాడు? మేమన్నా ఎర్రిదద్దమలా కనిపిస్తున్నామా ఈయనకి?
ఈ గుడ్డు మీద నీ పేరు రాసి వాడి ముఖం మీద కొట్టి నేను సీఎం అయ్యాను. గుడ్డు పిల్లయ్యాక మీరేం చేస్తారు? నోరు మీయండి.
ఇది మీకు సులభంగా అర్థమయ్యేలా చెప్పాలంటే కోడిగుడ్డుపై వినుత పేరు రాసి చంద్రబాబు చేతికిచ్చి రాయుడిని కొట్టించిన సుధీర్ మాదిరిగా అనుకోవచ్చు. అఫ్కోర్స్ ఈ కేసులో ఇంకా నిజానిజాలు బయటకు రావాల్సి ఉందనుకోండి, అది వేరే విషయం. అంటే ఒక కిల్లీ కొట్టువాడు ఎమ్మెల్యే అయిపోవడం ఇంత సులభమా అనిపించింది ఈ సినిమాలో ఈ సన్నివేశం. ఇదే కాకుండా ఈ సినిమాలోనే ఇంకో సన్నివేశం ఉంటుంది. ముఖ్యమంత్రిగా పదవీ ప్రమాణ స్వీకారం చేయగానే పెద్ద కేకుని భారతదేశ రూపంలో తయారు చేసి ఎవడికి ఏ రాష్ట్రం కావాలో తీసుకోండి అని పనిచేస్తాడు కొండయ్య. అంటే ఇతర రాష్ట్రాల్లో కూడా తన ప్రభావాన్ని విలన్ చూపించడం ముఖ్య ఉద్దేశం అన్నమాట. అంతేకాదు ఆంధ్రప్రదేశ్ని కూడా జిల్లాలుగా ముక్కల కోసి పనిచేస్తాడు.
మన గవర్నమెంట్ పుట్టిన ఈ రోజు మనందరం ఒక నిజాన్ని ఒప్పుకోవాలి. మనం గోండాలమని సిగ్గిడిచి చెప్పుకుంటే మనం ఎదవలమని అందరికీ తెలుసు. జనం ఓట్లేస్తే మనం గెలిచామా? లేదు. జనం ఓట్లేసిన ఎమ్మెల్యేలను కొని మనం గెలిచాం. రాజకీయంలో ఈ రాంగ్ అటాక్ ఎవడు కనిపెట్టాడో గాని మన గోండాలంతా తలంచి దండం పెట్టాలి. మనందరిది ఒకటే జాతి. ఎవరి స్టేట్లో వాళ్ళు, ఎవరి స్టేట్లో వాళ్ళు నాలాగనే పలుకుబడి పెంచుకొని రాష్ట్రాన్ని గుప్పిట్లో పెట్టుకోవాలి. మీకేది కావాలన్నా నా రాష్ట్రం నుంచే సప్లై చేస్తాను.
ఫుల్ ఫైనాన్స్ నాది.
నాకు కావాల్సి వచ్చినప్పుడు మీ స్టేట్లన్నీ నా ఎస్టేట్ కావాలి. ఈ కేక్ నా విజయంగా మీరంతా పంచుకోండి. ఇది నా రాష్ట్రం. నేను చెప్పిన వాళ్ళు మాత్రం జిల్లాల వారీగా పంచుకోండి.
ఈ జిల్లా నాదే ఇది కూడా కాదా?
కాదు.
క్యాబినెట్ అంతా నీ చుట్టూ తిరిగి అడవాగాళ్ళకి, బేవర్స్ గాళ్ళకి, సెటప్లు చేసే వాళ్ళకి ఇచ్చావు. మరి నా సంగతి ఏం తెచ్చావురా? సారీ.
భారత్ బంద్ సినిమాలోని ఈ సీన్లు అప్పట్లో పెను సంచలనం సృష్టించాయి. మరి ఇప్పటి పరిస్థితికి వస్తే కనీసం ఎక్కడ పుట్టాడో, ఎక్కడ పెరిగాడో, ఏం చదివాడో, ఏ సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడో స్పష్టత లేని వాడిని తీసుకొచ్చి సీఎం కుర్చీపై కూర్చోబెడితే ఇంకా ఎన్నికలెందుకు, ప్రజల ఆమోదం ఎందుకు, రాజ్యాంగం ఎందుకు, చట్టాలెందుకు, శాసనాలెందుకు? రావణాసురుడు సీతాదేవి ముందు చాలా గొప్పలు చెప్పుకుంటాడు. కానీ సీతమ్మ తల్లి మాత్రం చాలా సింపుల్గా ఒక గడ్డి పరక చూపిస్తుంది. గడ్డి పరక ఎందుకు చూపించిందో మట్టి బుర్రలకు తట్టకపోవచ్చు, కానీ వేద విధులకు సులువుగానే అర్థమవుతుంది.
సీత ఏమనెను?
గడ్డి పరకను చూపి నువ్వు దీనితో సమానమని చెప్పకనే చెప్పాను.
ఎగతాళియా?
నువ్వు ఈ గడ్డి పరకతో సమానం అని చెప్పకనే చెప్పింది సీతామహాసాధ్వి అని. మరి గౌరవనీయులైన ప్రధానమంత్రి మోడీ గారు పవన్ కళ్యాణ్ని పిలిచి చాక్లెట్ ఎందుకు ఇచ్చారో రాజకీయ కోవిదులకే తెలియాలి. ఇది చాలదన్నట్లు నిన్నటికి నిన్న హిమాలయాలకు వెళ్ళిపోతావా అని మోడీ గారు అడిగారని స్వయంగా పవన్ కళ్యాణే నేషనల్ మీడియాతో చెప్పారు.
पवन जी, प्रधानमंत्री ने काफी हंसते हुए आपसे बातचीत भी की है, क्या कहा?
<laughs> It's a bit personal. <laughs>
No, what he said, because you were laughing also.
Oh, he said, I plan to go to Himalayas.
Are you planning to go to Himalaya because of your look?
అంటే సన్యాసుల్లో కలిసిపోమ్మని అన్నారేమో అనిపించింది మరికొందరికి. ఒక విధంగా చెప్పాలంటే నాను పెద్దగా చదువుకోలేదు, లేకపోతే ఒక ఆట ఆడించేద్దును అన్న అచ్చెన్నాయుడు పవన్ కళ్యాణ్ కంటే కూడా చాలా బెటర్ అని కొంతమంది అభిప్రాయం. చాలామంది ఇదే అభిప్రాయపడతారు. అయినా పేరు గొప్ప ఊరు దిబ్బ అని చెప్పుకునే తెలుగుదేశంలో సీనియర్ నాయకులే కరువయ్యారా? మారుమూల గిరిజన ప్రాంతంలో ఉన్న బాత్రూంలోని బల్బు కూడా వెలిగిందో లేదో చెప్పగలిగిన చంద్రబాబుకి టెక్నాలజీ పితామహుడిగా తనను తాను పరిచయం చేసుకునే చంద్రబాబుకు విదేశీ పర్యటనలో ఉన్నా కూడా ఇక్కడి కార్యకలాపాలను అక్కడి నుంచే పర్యవేక్షణ చేయలేరా? ఆయన మంత్రివర్గం, కార్యవర్గం అందరూ ఇక్కడే కదా ఉండేది. మరి ఆయన ఏమైనా వ్యక్తిగత షికార్ల కోసం వెళ్తున్నారా? ప్రైవసీ కోరుకుంటున్నారా? ముఖ్యమంత్రి అన్నాక షికార్లు ఉండకూడదేమో కదా. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి తన కూతురులను చూడడానికి లండన్ వెళ్ళినప్పుడు నిందలు వేసిన మహనీయులు కదా వీళ్ళు. సరే, విషయానికి వద్దాం. మన రాష్ట్రంలోనే కాదు దేశంలోనే జరుగుతున్న ఎన్నికలపై చాలా వరకు అనుమానాలు నీలి మబ్బుల్లా కమ్ముకుంటున్నాయి. ఈవీఎంలు ఫలితాలను తారుమారు చేస్తున్నాయన్నది బహిరంగ చర్చకు దారితీస్తోంది. భారతదేశ చరిత్రలో తరతరాలుగా జరిగిన పోలింగ్ పరిశీలిస్తే సాయంత్రం 6 గంటల తర్వాత జరిగే పోలింగ్ కేవలం 2% మించి ఎప్పుడూ లేదు. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో 2024లో జరిగిన పోలింగ్ పరిశీలిస్తే పోలింగ్ రోజు రాత్రి 8 గంటలకు ఈసీ ప్రకటించిన పోలింగ్ శాతం 68%. అదే రోజు రాత్రి 11 గంటలకు పోలింగ్ ముగిసేటప్పుడు ఈసీ ప్రకటించిన పోలింగ్ శాతం 76%. పోలింగ్ జరిగిన 4 రోజుల తర్వాత మరోసారి ఈసీ ప్రకటించిన పోలింగ్ శాతం 81.86%. మొత్తానికి 49 లక్షల ఓట్లు అధికంగా లెక్కించడం ద్వారా ఎన్నుకోబడిన ప్రజాస్వామ్య ప్రభుత్వం కదా ఇది.
ఇలాగే ఉంటాయి నిర్ణయాలు. విషయం మీకు ఈ పాటికే బోధపడి ఉంటుంది. ఏపీ డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా తీసుకోనున్నారట. 4 రోజుల పాటు ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టనున్నారట Pawan Kalyan. CM Chandrababu Singapore tour నేపథ్యంలో పవన్కు ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించినట్లు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. ఏపీ ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉండబోతున్నారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు 4 రోజుల పాటు సింగపూర్లో పర్యటించబోతున్న నేపథ్యంలో ఇన్ఛార్జ్ సీఎంగా పవన్కు బాధ్యతలు అప్పగించనున్నారని సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. గత చరిత్రను పరిశీలిస్తే తెలుగుదేశంకి ఆగస్టు సంక్షోభం అనేది ఒక పీడకలగా ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అదే 1984 ఆగస్టు 16 నుంచి 1984 సెప్టెంబర్ 16 వరకు జరిగిన వివాదాస్పద సంఘటన. నేడు పవన్ కళ్యాణ్కి అత్యంత ఆప్తులు, సన్నిహితులు అయిన నాదెండ్ల మనోహర్ గారి తండ్రి గారైన నాదెండ్ల భాస్కర్రావు గారికి బాధ్యతలు అప్పగించి ఎన్టీఆర్ విదేశీ పర్యటన చేశారు. ఆయన విదేశీ పర్యటనలో ఉండగానే నాదెండ్ల భాస్కర్రావు గారు అధికారం చేజిక్కించుకున్నారు. తర్వాత విదేశాల నుంచి వచ్చిన ఎన్టీఆర్ ప్రజల ముందుకు వచ్చి గగ్గోలు పెట్టి తన గోడు విన్నవించుకుని ప్రజల మద్దతు కూడగట్టుకుని ప్రజా తిరుగుబాటుతో తిరిగి తన అధికారాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఒక్క సంఘటన మినహా చరిత్రలో ఎప్పుడూ ఇన్ఛార్జి ముఖ్యమంత్రి అనేది జరగలేదు. మరి చరిత్ర మరిచిపోతున్న ఈ గతాన్ని చంద్రబాబు మర్చిపోతారా? మర్చిపోగలరా? పవన్ కళ్యాణ్ చేతుల్లో అధికారం పెట్టి వెళితే మళ్ళీ ఇలాంటి చరిత్ర, ఇలాంటి సంఘటన పునరావృతం కాకుండా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ తాను రాజకీయ సమర్థత కలిగిన వాడిగా తనని తాను భావించట్లేదు. నిజానికి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, సీఎంగా కుర్చీలో కూర్చున్న వ్యక్తి ఆ కుర్చీని వదలడానికి ఇష్టపడరు. ఎలాగైనా అందులో స్థిరపడాలి అనుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్ దారి వేరే కదా. అందుకు కారణం అందరూ చెప్పుకునేటట్లు ఇంకేదో సీక్రెట్ ఉండి ఉండవచ్చు. దాన్ని విపక్షాలు పెన్ డ్రైవ్ అంటూ కామెంట్ చేస్తాయి. అది కాదు, ఇంకేదో కారణం ఉంది అనుకున్నా అంత పెద్ద కారణం మనకి కనపడదు. నీతిగా నిజాయితీగా ఉండడానికి చంద్రబాబేమి నీతిగా రాజకీయాల్లోకి రాలేదు, నీతిగా ముఖ్యమంత్రి కాలేదు. అడ్డదారిలో ఎన్టీఆర్ని వెన్నుపోటు పొడవడం ద్వారానే అధికారం చేజిక్కించుకున్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయం. అలాంటి వ్యక్తి దగ్గర నిజాయితీగా ఉండాల్సిన అవసరం ఎవ్వరికీ ఉండదు. 2019లో చంద్రబాబు అవినీతి బాగోతాలను ఎండగట్టిన పవన్ కళ్యాణ్కి అసలే ఉండకూడదు. కానీ ఏవో కొన్ని శక్తులు పవన్ కళ్యాణ్ని కట్టిపడేస్తున్నాయి అనేది జగమెరిగిన సత్యం.
రాష్ట్ర రాజకీయాల్లో జనసేనను నమ్ముకుని తెలుగుదేశం వారి చేతిలో నానా విధాలైన అవమానాలు భరిస్తూ మింగలేక కక్కలేక లోలోపల కుమిలిపోతున్న జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు ఇంకో 15 సంవత్సరాలు ఖచ్చితంగా చంద్రబాబే ముఖ్యమంత్రి అన్న పవన్ కళ్యాణ్ ప్రకటనను జీర్ణించుకోలేకపోతున్నారు. నేషనల్ మీడియా ఒక్క ప్రశ్న అడగగానే వెకిలి నవ్వులు నవ్వుతూ సమాధానం చెప్పలేక అక్కడి నుంచి తుర్రున జారుకునే పవన్ కళ్యాణ్ ఇంతవరకు ప్రెస్ మీట్లు పెట్టిందే లేదు. అలాంటిది సీఎం సీట్పై కూర్చోవడం అంటే ప్రజాస్వామ్యం అపహాస్యం పాలవుతున్నట్లు కాదా? ఈ దేశానికి ఎవరి వలన ఎక్కువ ప్రమాదమో తెలుసు కదా. అన్నింటికంటే మేధావి మౌనం వల్లనే ఈ దేశానికి ప్రమాదం వాటిల్లుతుంది అంటారు. చంద్రబాబుతో అంట కాగకపోతే పవన్ కళ్యాణ్కి ఏ అర్హత లేదు. పవన్ కళ్యాణ్కి సోదరుడు కాకపోతే నాగబాబుకి ఏ అర్హత లేదు. అలాంటిది ఈ ఇద్దరు తమ పదవుల కోసం, తాము అధికారంలో ఉండడం కోసం ఎంతమంది మైనర్ బాలికలపై అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా పట్టించుకోరు. ఎంతమంది చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని రౌడీయిజం చేసినా వీళ్లకు పట్టదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 13 నెలల కాలంలోనే సుమారు 700 మంది వరకు రాజకీయ హత్యకు గురైన, 1000 మందికి పైగా దాడులు దౌర్జన్యాలు జరిగినా కనీసం వాటి జోలికి పోయింది లేదు. పవన్ కళ్యాణ్ ఎప్పుడు బయటకు వస్తాడని చిన్న పిల్లాడిని అడిగినా చంద్రబాబుకి నష్టం వాటిల్లేటప్పుడు అని టక్కున సమాధానం చెప్తాడు. అటువంటి పవన్ కళ్యాణ్తో చంద్రబాబు ఆడిస్తున్న తోలుబొమ్మలాటలో భాగంగా సీఎం కుర్చీలో కూర్చోబెడితే మాత్రం అది ఖచ్చితంగా చారిత్రక తప్పిదమే అవుతుంది. ఈవీఎంలు డేటా ఎరేజ్ చేసేసి వీవీప్యాట్ స్లిప్పులను తగలబెట్టినంత మాత్రాన నిజం సమాధి అయిపోతుంది అనుకుంటే అది ముమ్మాటికి తప్పే. ధర్మో రక్షతి రక్షితః అనేది ఖచ్చితంగా ఫలిస్తుంది. కాకపోతే కొన్నిసార్లు కొంచెం ఆలస్యం కావచ్చు. అధికారం చేతిలో ఉంది కదా అని తుగ్లక్ నిర్ణయాలు తీసుకుంటే చరిత్రలో మరో తుగ్లకులుగా మిగిలిపోవడం ఖాయం. తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ మీకు కామెంట్ ఆప్షన్ కనిపించకుండా హైప్ అనేది కనిపిస్తే కనుక తప్పనిసరిగా హైప్ని టచ్ చేయండి. ఎందుకంటే మీరు హైప్ చేయడం వల్ల మన వీడియో మరింత ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీరందరూ నన్ను ప్రోత్సహించిన వారవుతారు. తప్పకుండా చేస్తారు కదా. మీ మీద నమ్మకంతో నేను మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవా. మరి గుర్తుంది కదా, నేను మీ Nagesh Gangula. నమస్తే.